హాయ్ గైస్, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? గైస్, ఇవాళ ఫుల్ వీడియో పెట్టడానికి ఒకటి కారణం ఉంది. ఇవాళ నా నిజాలు అసలు నేను ఏం చేస్తా, నేను అది మొత్తం చెప్తే ఇవాళ ఓపెన్ అయిపోతా. గైస్, నేను వచ్చేసి చిన్నప్పటి నుంచి నాకు అమ్మ నాన్న అని ఎవ్వరు లేరు. అమ్మ నాన్న లేరు. మా అమ్మమ్మ మా మామగారు చూసుకుంటారు. నేను చిన్నప్పటి నుంచే చదువు అనేది మానేసిన. అప్పటి నుంచే నేను కష్టం అనేది నాకు అర్థమైంది. చిన్నప్పటి నుంచి అంటే దగ్గర దగ్గర ఒక 14 సంవత్సరాల నుంచి నేను కష్టం చేస్తా. 14, 12 సంవత్సరాలు అయింది. ఇవి అంటే కొద్దిగా తెలియదు, కానీ అప్పటి నుంచి నేను కష్టం అనేది చేస్తా. ఏ కష్టం చేస్తానంటే సుతార పనికి పోతా. నాకు అంటే ఆ ఒక్క పని అని కాదు, దగ్గర దగ్గర చాలా పనులకు పోతా. వాటర్ క్యాన్లకి అంటే ఇంకా చాలా ఉన్నాయి చెప్పాలంటే. ఇక రకరకాల పనులు అంటే ఇక మీకు తెలుసు ఏమేమి పని చేస్తారు, ఎట్టెట్ట పని చేస్తారు, అవన్నీ పనులకు పోతావు గాయస్. నాకు అనిపిస్తుంది ఒక్కొక్కసారి మా అమ్మ లేకపోతే, అమ్మ నాన్న లేకపోతే, భూమి మీద అమ్మ నాన్న లేకపోతే ఎట్లా బతుకుతారు, అసలు ఎట్లా కష్టం చేసుకుని ఎట్లా ఉంటారు, వాళ్ళ కాళ్ళ మీద ఎట్లా నిలబడతారు అని కొంతమందికి ఉంటుంది అమ్మ నాన్న లేని వాళ్ళకి. నాకు కూడా అదే బాధ ఇస్తుంటుంది అప్పుడప్పుడు, అమ్మ నాన్న గుర్తొస్తుంటారు. మా అమ్మ చనిపోయి దగ్గర దగ్గర 12 సంవత్సరాలు అవుతుంది. 12-13 సంవత్సరాలు అవుతుంది మా అమ్మ చనిపోయి. నాకు మా అమ్మ చనిపోయిన తర్వాత నాకు వచ్చేసి 14 సంవత్సరాలు ఉంటాయి. 14 అన్ని ఉంటాయి, 14 ఉంటాయి. మా నాన్న వచ్చేసి చిన్నప్పుడే కార్ యాక్సిడెంట్ చనిపోయిండు. ఇంకా చెప్పాలంటే ఇంకా ఏడుపు వస్తుంది, కానీ ఓర్చుకొని ఈ వీడియో పెట్టి చేస్తున్నా. నా గురించి తెలవాలిగా. అంటే 10 మందికి ఇట్లా యూట్యూబ్లో చేసేటోళ్ళకి వాళ్ళ గురించి తెలవకుండా పెడతారు, వాళ్ళు ఏదో చేస్తారు, ఏదేదో చెప్తారు, మనకి ఇది చేస్తానని చెప్తారు. కానీ నేను అలాంటి కాదు, నేను చెప్తే మొత్తం ఓనే పెడతా. నేను వాళ్ళ లెక్క వీళ్ళ లెక్క అట్లా పెట్టను, నేను పెట్టేదే ఓనే పెడతా. గాయస్, ఇప్పుడు ఈ జనరేషన్ ఎట్టున్నారంటే, ఒకప్పుడు అన్నం లేని అంటే పస్తులతో ఉండి పనిచేస్తారు అమ్మ నాన్న.
వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ విలువ ఏంటో మనకి తెలియదు. ఎంత కరెక్టో అంత చేస్తాం. వాళ్ళ విలువ మనకు తెలియదు వాళ్ళు ఉన్నంత వరకు. పొరపాటున ఇద్దరు అమ్మ నాన్న చనిపోతే మన బతుకు ఆ దేవుడే కాపాడాలి ఎంతైనా అంతే అనుకోని. కానీ మనకు అప్పుడు తెలిసిద్ది, ఛీ ఇన్ని రోజులు అమ్మ నాన్నకి ఇంత కష్టం చేసిన వాళ్ళు ఇంత కష్టం చేసి మనకి పెడుతుర్రు, మన రూపాయి రూపాయి సంపాదిస్తే మనం దానికి ఖర్చు చేస్తున్నాం, మన రూపాయి పోగోయకుండా మనం చదువుకొని పార్ట్ టైం జాబ్ చేసేటోళ్ళు కొంతమంది ఉన్నారు. కానీ ఇప్పుడు చెప్తా అసలైంది, అమ్మ నాన్న ఉంటే ఏంది, అమ్మ నాన్న లేకపోతే ఏంది. గాయస్ మీకు ఒక్కటే చెప్తున్నా, అమ్మ నాన్న వీళ్ళకి అంటే అమ్మ నాన్న లేని వాళ్ళకి చెప్తున్నా, మీకు ఒక్కళ్ళ ఇప్పుడు నేను యూట్యూబ్ లెక్క ఎక్కువైతే నేను ఖచ్చితంగా వాళ్ళకి చేస్తాను నేను సహాయం. నా గుండె మీద చేసుకుని చెప్తున్నాగా, ఖచ్చితంగా వాళ్ళకి చేస్తే సహాయం. అమ్మ నాన్న లేని వాళ్ళకి సహాయం ఖచ్చితంగా చేస్తా. కానీ అమ్మ నాన్న ఉండే వాళ్ళు ఎట్టంటే ఇప్పుడు అన్నీ నా దగ్గర ఉన్నాయి, నేను చేస్తున్నా, నేను బండి కొనుక్కుంటున్నా, చేసుకుంటున్నా, చేస్తున్నా అని కొంతమంది ఉంటారు. కానీ అమ్మ నాన్న నా పిల్లగాడు ఎంతైనా రాజు లెక్క తిరగాలని అమ్మ నాన్నకు ఉంటుంది. వీళ్ళకి ఏం కాదు, మన దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి, అయిపోతే అయిపోయినాయి, ఇంకా వస్తుంటే అని అనుకుంటారు. కానీ అమ్మ నాన్నకి మనకి ఇవాళ ఒక్కరోజు మనం పస్తులుండి కొడుకుకి ఇంత పెడుతున్నాం మనం, వాడు చదవకుండా బయట తిరుగుతుండు అని అంటారు కొంతమంది. అందరు అంతా అంటారు, నా పిల్లగాడు నా దగ్గర ఉండట్లే అంటే, అంటే నేను మంచి పెంచుకుంటున్నా కానీ వీడేంది ఇట్లా అంటారు ఇట్లా, కానీ సడన్గా వాళ్ళే చనిపోతే 10 మంది 10 రకాలుగా అంటారు. అరే నీ వల్లే చనిపోయారు, మీ అమ్మ నాన్న నీ వల్లే చనిపోయారు, నువ్వు ఇట్లా బాగుపడు అట్లా బాగుపడు అని చెప్పి నీకు చెప్తే నీకు ఏం చేయట్లే, చదువుకోవట్లే, ఏం చేయట్లే, తిరుగుడు తిరుగుడు అటు తిరుగుడు ఇటు తిరుగుడు మొత్తం తిరుగుడు. కానీ గాయస్ అమ్మ నాన్న ఖచ్చితంగా అంటే చూడండి, నేను చెప్తా అట్టని కాదు, చూడండి అమ్మ నాన్నకు చూడండి. మీరు అందులో ఈ పైగా మీరు ఇప్పుడు జనరేషన్ ఎట్టుందంటే అమ్మ నాన్న సంపాదించి మొత్తం ఖర్చు పెట్టేస్తుర్రు. ఆస్తులు ఉండని అంతస్తులు ఉన్నాయి, తాగుడుకో దానికో మళ్ళీ అంటే వేరే వేరే ఉంటాయిగా, ఇక మనం చెప్పుకోలేము అన్నీ వేరే వేరే ఉంటాయిగా, వాటికి వీటికని ఖర్చు పెట్టేస్తుంటారు. కానీ మనం చిన్న పిల్లగాళ్ళు ఉన్నప్పటి నుంచే మన అమ్మ నాన్న సాధిర్రు. తర్వాత రోజు ఇప్పుడు ఒక అమ్మాయి వచ్చింది నీ లైఫ్లో, ఒక అమ్మాయి వచ్చిందనే అమ్మాయికి ఇది చేస్తావు, నేను పెళ్ళి చేసుకుంటా, నేను అది చేసుకుంటా అని చిన్న వయసులో చెప్తావు. కానీ అమ్మ నాన్న నా కొడుకు ఇట్టుండాలి, ఇట్ట బాగుపడాలి, ఇగో ఇట్ట ఉద్యోగం చేయాలి, ఇట్ట చదువుకొని ఇట్ట మంచి తర్వాత మేమే పెళ్లి చేయాలని వాళ్ళు అనుకుంటారు. కానీ ఇప్పుడు ఉన్న జనరేషన్లో ఏహే నాకే నేను చేసుకుంటే ఇప్పుడు లవ్ మ్యారేజ్ చేసుకుంటే నేను లవ్ చేస్తా, ఇప్పుడు నా ఇష్టం, మీరెవరు చెప్పడానికని అమ్మ నాన్నకి ఎదురు చెప్పమాకండి. మీకు దండం పెడుతున్నా, మీకు 10 చేతులు 10 ఏళ్ళు పెట్టి 2 చేతులతో దండం పెడుతున్నా. అమ్మ నాన్న ఉన్నప్పుడు మీరు మంచి చూసుకోండి వాళ్ళకి. ఇప్పుడు నాకు కూడా అమ్మ నాన్న లేరు. ఇప్పుడు నేను ఎంత కష్టపడుతున్నా తెలుసా? ఇప్పుడు చెప్తా కష్టం ఏం చేస్తున్నా అంటే, ఇప్పుడు నేను పొద్దున 5ంటికి లేచి నేను జిమ్ పోయేస్తా. తర్వాత నేను సిమెంట్ బిల్లలు పోతా. సిమెంట్ బిల్ల పోయి సాయంత్రం మళ్ళీ 6 కాగానే నేను యూట్యూబ్ కంటెంట్లు చెప్పడానికి పోతా. మళ్ళీ ఇందులోనే నా వీడియోస్ తీసుకుంటా, నా వీడియోస్కి ఎడిటింగ్ చేసుకుంటా. ఎడిటింగ్ చేసుకొని పండుకోసేసరికి నాకు 12 అవుతుంది తెలుసా. ఎందుకు చేస్తున్నా అంటే అమ్మ నాన్న లేరు. మన కాళ్ళ మీద మనం నిలబడితేనే తర్వాత ఎవడైనా చెప్పలేం. మన ఫ్యామిలీ కూడా అనుకోవచ్చు, మన ఫ్యామిలీ కూడా పెట్టవచ్చు, తర్వాత ఏ అమ్మమ్మ పెట్టచ్చు, మామయ్యలు పెడుతుర్రు, బాగానే ఉంది. కట్టే సడన్గా అంటే నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపో అని చెప్పినప్పుడు నువ్వు ఆడ బతుకుతావు, నువ్వు ఏం చేస్తావు, ఏం పని చేస్తావు, ఏం ఉద్యోగం చేస్తావు, ఏం చదువుకున్నావు, రాయడం వచ్చా, చదువుకోవడం వచ్చా, అన్నీ చాలా గుచ్చి గుచ్చి చెప్తుంటారు. మన ఒక చిన్న మన కష్టం చేసుకున్న దానికి మన ఆ పని కాకుండా ఈ పని, ఈ పని కాకుండా ఆ పని, ఏదో ఒకటి చేయాలి. లైఫ్లో సాధించాలంటే నీ గోలు దేని మీద పెట్టినావు కాన్సన్ట్రేట్ దాని మీదే నువ్వు ఉరకాలి, ఉరకాలి, ఉరికి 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 ఆగి నీ గోల్ అయిపోయిన తర్వాత ఆగిపోవాలి. ఆగిపోయిన తర్వాత అప్పుడు నా జీవితం ఏందో ఇప్పుడు తెలిసి వెనకాల తిరిగి చూస్తే నా జీవితం ఏందో, ఇట్లా నాకు అమ్మ నాన్న లేరు, ఇగో నేను ఇట్లా పెరుగుతున్నా, ఇట్లా చేస్తున్నా, లైఫ్లో నేను ఏదో ఒకటి చేయాలి మా అమ్మ కోరిక బదులు, లేదు నా లైఫ్ ఏంది, నా లైఫ్ ఏంది, ఇది ఈ కథ ఏంది, ఏం అర్థం కాదు. అంత పిచ్చి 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 ఆలోచనలు వస్తాయి. అసలు నా లైఫ్ ఏంది, నా బతికేంది, ఏం అర్థం కాదు. కానీ ప్రేమించొద్దు, ప్రేమించాలి, ప్రేమించొద్దు అంటే ప్రేమించాలి. కానీ అమ్మాయి మోసం చేసి ఇగో మీ అమ్మ నాన్న నాకు వద్దు, మన ఇద్దరం కలిసి ఉందాం అని చెప్పంగానే అక్కడ మీకు ఏం అనిపిస్తుంది, కామెంట్ చేయండి ఫస్ట్, కింద కామెంట్ చేయండి. ఏంటంటే మళ్ళీ రిపీట్ చేస్తున్నా, అమ్మాయిని లవ్ చేసి అమ్మాయి ఏమంటుందంటే మీ అమ్మ నాన్నని వద్దు, మీ అమ్మ నాన్నని దూరం పెట్టి మన ఇద్దరం ఉందాం అంటే మీకు ఆలోచన ఏమొస్తుందో అందులో కామెంట్ పెట్టండి. ఇది ఖచ్చితంగా పెట్టండి, మీకు కూడా ఉంటుంది. తర్వాత వచ్చేసి నేను ఎడిటింగ్ చేసుకుని మళ్ళీ పొద్దునే లేస్తా, పొద్దున 5ంటికి లేస్తా, 12ంటికి పనుకుని 5ంటికి లేస్తా నేను. మళ్ళీ ఒకవేళ ఆ రోజు నాకు వర్క్ పని లేకపోతే షూటింగ్కి పోతా, యూట్యూబ్ షూటింగ్కి పోతా. ఆడి అయిపోద్ది, 3 గంటలు అయిపోద్ది. 3 గంటల తర్వాత ఇక నా వీడియోస్ ఏమైనా ఉంటే నేను ఆలోచించుకొని నేను నా వీడియోస్ చేసుకుంటా, నా వీడియోస్. కానీ మీకు ఒకటి చెప్పాలి, ఒక తమ్ముడు గురించి చెప్పాలి.
నాకు ఎప్పుడెప్పుడు ఎడిటింగ్ అంటే ఎడిటింగ్ అంత పర్ఫెక్ట్గా రాదు నాకు. ఒక తమ్ముడు మాత్రం నాకు సాయం చేస్తాడు అప్పుడప్పుడు ఖచ్చితంగా. తమ్ముడు నీకు ఏమైనా కావాలంటే, నాకేం వద్దన్నా, నీకు ఎడిటింగ్ చేసి ఇస్తా. తమ్ముడు నేను ఏమన్నా అంటే నీకు ఇబ్బంది పెడుతున్నా ఎడిటింగ్ చేసిన దాంట్లో, నీకు ఏమైనా ఇబ్బంది పెడుతున్నా, ఇట్ట చేయి ఇట్ట చేయి అని ఇబ్బంది పెడుతున్నా అంటే, అన్న నాకు ఏం ఇబ్బంది లేదన్నా అని చెప్పిండు. అప్పుడు అర్థమైంది, మనుషులు కొంతమంది ఉంటారు, కొంతమంది ఏంటో అది కూడా చెప్తా. కొంతమంది ఏంటంటే ఈ కొంతమంది ఫ్రెండ్స్ ఉంటారు. మీ ఫ్రెండ్స్లో ఇప్పుడు నువ్వు రీల్స్ చేస్తున్నావు మంచిగా, అంటే ఫస్ట్ నీకు రీల్స్ రాదు ఏం రాదు, నీకు రీల్స్ రాదు ఏం రాదు అంటే ఉంటారు కొంతమంది, అరే నువ్వు దేనికి పనికి రావురా, అసలు నిన్ను ఎవరు చూస్తారా, నీకు అమ్మ నాన్న లేనిది నీకు ఎవరు చూస్తారా నీకు, చెప్పురా, అరే నీకు అమ్మ నాన్న లేనిది ఎవరు చూస్తారా నీకు, అసలు నీకు ఏం చేయడానికి వచ్చురా, నీ ముఖం బాగుంటుందా, అది గలీజ్ గలీజ్గా ఉంటుంది, నువ్వు స్నానం చేయవు ఏం చేయవు అని నానా రకాల నానా మాటలు అంటారు. మీకు ఒక్కటే దాశ, ఏదైనా సరే నువ్వు ముందడుగు వేసిన తర్వాత వెనుకడుగు అస్సలకే వేయొద్దు. ముందడుగు నువ్వు ఎన్ని మెట్లు ఎక్కాలంటే అన్ని మెట్లు ఎక్కు, నువ్వు సాధించే వరకు ఆ మెట్లు ఎక్కుతూనే ఉండు, ఎక్కుతూనే ఉండు. కానీ ఆగమాకు, ఆగితే మాత్రం నీ జీవితం అక్కడి వరకే అయ్యిద్ది. తర్వాత నువ్వు ముందు చూసుకున్నా వెనకాల చూసుకున్నా నీ వెనకాల ఎవ్వరు రాడు. చెప్తారు నానా మాటలు, ఇగో నువ్వు ఇట్లా గలీజ్గా చేస్తున్నావు, ఇట్లా చేస్తున్నావు, ఇట్లా చేస్తున్నావు. నాకు ఫస్ట్లో అంతా అన్నారు, అరే నువ్వు ఏం పనికి వస్తారా, నువ్వు వీడియోసే తీయవు, నువ్వు ఏం చేస్తారా అసలు, అసలు నువ్వు తీసేటోడి వారా, నువ్వు నీకు వచ్చారా, నీ ముఖం చూసుకోరా పోరా, నీ అద్దంలో నీ ముఖాన్ని ఎవడని చూస్తాడా అని తిట్టిర్రు, నానా మాటలు తిట్టిర్రు తెలుసా. ఓర్చుకొని మొత్తం గుండెలో ఉంచుకొని అది మొత్తం పలాని రోజు నేను కూడా గొప్ప అయితా, ఆ రోజు గుర్తుపెట్టుకుంటా, ఎవరెవరు చెప్పారో గుర్తుపెట్టుకుంటా, వాళ్ళందరికీ సమాధానం ఇస్తా. ఇది మాత్రం ఖచ్చితంగా చెప్తున్నా. నా లైఫ్లో జరిగిందంటే ఒక్క 2 రోజులు వెనకాల మీకు మూవీస్ చూసే అలవాటు ఉందిగా, ఒక్క మూవీ చూసిన, ఆ మూవీ ఆ లింక్ కూడా పెడతా కింద, మీరు కూడా చూడొచ్చు క్రోమ్లో పోయి. ఆ మూవీ చూసిన, ఆ మూవీ చూడంగానే అసలు ఎప్పుడు లేనిది, అసలు ఇన్ని సంవత్సరాల నుంచి ఇంత చేస్తున్నా ఎప్పుడు లేనిది నా మైండ్లో ఒకటి ఆలోచన వచ్చింది.
ఆ సినిమా పేరు వచ్చేసి కూడా చెప్తాను నేను, డీటెయిల్గా చెప్తా. ఆ మూవీ చూడంగానే నా మైండ్లో, నా మనసులో ప్రతి ఒక్కటి ఎందుకో నర నరాలుగా, నీ ఎవరి గురించి ఆలోచించమాకు, నీ పని నువ్వు చూసుకో, నీ పని నువ్వు మంచిగా సాధించాలి, అదే గోల్ పెట్టుకో. నాకు అట్టా అనిపిస్తుంది. నైట్ మొత్తం నిద్ర రావట్లే అసలు. నాకు ఏమవుతుందో నాకు ఏం అర్థం కావట్లే గాయస్. ఆ సినిమా పేరు వచ్చేసి బైసన్. ఆ సినిమా మీరు ఎవరు చూసిర్రో కింద లింకులో అది లింక్ ఉంది, చూడని వాళ్ళు లింక్ ఉంది, క్లిక్ చేయండి, చూడండి. చూసిన వాళ్ళు కామెంట్ చేయండి ఎలా ఉందో. గాయస్, అసలు నాకు పిచ్చెక్కిపోయింది ఆ సినిమా చూడంగానే. ఇగో ఇట్లా కన్నీళ్ళు వస్తున్నాయి తెలుసా. అంత తనకు కూడా అందులో అమ్మ లేదు, కానీ వాళ్ళు పూర గుడిసె నుంచి ఇండియా క్యాప్టెన్ వరకు పోతాడు తను. తన లెక్క మనం కూడా కావాలి. ఎందుకంటే మనం ఆగిపోయినాం, ఇక్కడే స్టక్ అయిపోయినాం. ఇంకా కాలం పెరుగుతుంది, కాలం పెరుగుతుంది, కానీ మన పగలు, మన కుట్రలు, మన ప్రతీకారాలు సేమ్ మారవు. ఎందుకో ఏందో నాకు ఏం అర్థం కాదు ఇప్పటి వరకు. గాయస్, మన పక్కన ఉన్న వాళ్ళే మనకి ఎంత చెడ్డ పేరు తీసుకొస్తారో తెలుసా. మనం వాడికి అంటే ఎవరికి చెప్పలేను మన మాటలు వాడికి చెప్పుకుంటే వాడిపోయి ఊరందరికీ చెప్తాడు. అలాంటి మాత్రం తీసేయండి, ఫస్ట్ పక్క నుంచి తీసేయండి. సింగిల్, నేను కూడా సింగిలే చేస్తున్నా తెలుసా. ఇప్పుడు ఈ వీడియో కూడా నేను చూడండి, ఇక చూపిస్తా దేని మీద పెట్టుకున్నాను చూసిర్రా, దేని మీద పెట్టుకొని చేస్తున్నా. అది ఎట్లా చెప్పాలంటే గాయస్, మీకు ఒక్కటే చెప్తున్నా, మీకు అమ్మ నాన్న లేని వాళ్ళు కష్టపడండి. ఎవడొచ్చినా ఎవడు అడ్డొచ్చినా మీకు ఎవడేమని చెప్పినా ఎవరితో పట్టించుకోమాకండి. మీ లైఫ్ మీరు చూసుకోండి. జీవితం ఫస్ట్ మనకు కావాల్సిన జీవితం. ఆ లైఫ్ ఉంటేనే తర్వాత భార్య, పిల్లలు, తర్వాత ఇక ఫ్యూచర్ మొత్తం జరిగిద్ది. మీరు సింగిల్గా ఉన్నప్పుడే మొత్తం తయారు చేసుకోండి. పెళ్ళి అయిపోయిన తర్వాత ఏముండదు గాయస్. నేను ఇట్లా ఎందుకు చెప్తున్నా అంటే ఇది నా లైఫ్ స్టోరీ. నా లైఫ్లో ఏం జరుగుతుందో మీ లైఫ్లో కూడా అట్లా జరగొద్దు. అందుకే నేను ఇంత కష్టపడుతున్నా కాబట్టి కొద్ది గొప్ప ఇప్పుడు యూట్యూబ్ పెట్టుకున్నా. అసలు నాకు చదువు రాదు, ఏం రాదు. నేను చదువుకుంది 10th వరకే. నేను ఎందుకు యూట్యూబ్ పెట్టుకున్నా అంటే ఒక్క పని లేకపోతే ఇంకోటి. కానీ ఇప్పుడు నేను యూట్యూబ్లో చేస్తుంది ఆ వీడియోస్ కాక నేను యూట్యూబ్ కంటెంట్లో చెప్పడానికి కూడా పోతా. మీకు అది తెలియదు. ఇంకా గాయస్ చెప్పాలంటే నేను మూవీస్లో కూడా చేసిన. ఏ మూవీస్ అంటే ప్యారడెల్, ఫౌజీ, పెద్ది, ఆ మూడు సినిమాలు చేసి వచ్చిన. నేను అంటే నేను చేసి వచ్చిన, నేనే గొప్ప నేనే అని కాదు.
మీరు కూడా ఏదైనా ట్రై చేయండి, సాధించండి. ఖచ్చితంగా మీరు కూడా ఏదైనా సాధించండి, ఖచ్చితంగా సాధిస్తారు. అది నేను చెప్తున్నాగా, మదర్ ప్రామిస్ చెప్తున్నా, మీరు కూడా సాధించండి. మీరు కష్టపడితేనే ఏదైనా సాధిస్తారు. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నా అంటే, ఇప్పుడు నాకు బాధ ఉంది. ఆ సినిమా చూసినప్పటి నుంచి నాకు ఏదో అవుతుంది. ఆ సినిమా ఫోటో కూడా పెడతా మీకు, రంబిల్లో ఆ ఫోటో కూడా పెడతా చూడండి, మీకు క్లారిటీ వస్తుంది కొద్దిగా. ఈ ఫుల్ వీడియో చూసి మీకు అమ్మ నాన్న లేకపోతే ఇలాంటి మాటలు కొద్దిగా గుండెకి గుచ్చుకుంటే బాధేస్తే ఖచ్చితంగా నలుగురు షేర్ చేయండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ షేర్ చేస్తే ఇక ముందు ముందు కూడా నేను కామెడీ చేస్తా, నేను కామెడీ వీడియోసే పెడతా, కామెడీ వీడియోసే పెడతా. మీరు 1K దగ్గరున్న 1Kకి 30 సబ్స్క్రైబర్లు ఉన్నారు, 30 సబ్స్క్రైబ్ చేసుకుంటే మీ కొరకు నేను చెప్తున్నాగా, 5 కొబ్బరికాయలు కొడతా దేవుడికి. 5 కొబ్బరికాయలు పెట్టి అనాథాశ్రమం పోయి వాళ్ళకి అన్నం పెడతా. ఖచ్చితంగా చెప్తున్నా, ఖచ్చితంగా చెప్తున్నా. అనాథాశ్రమం పోయి నేను భోజనం అంతా మొత్తం పెట్టిస్తాను నేను ఖచ్చితంగా. అనాథాశ్రమం ఖచ్చితంగా. మీరు ఆ 30 సబ్స్క్రైబ్ చేయండి, 1000 అయితే 1000 తర్వాత నుంచి మీరు అనుకోలేని వీడియోస్ వస్తాయి, మంచి మంచి జోకులు జోకులు వీడియోస్ వస్తాయి. ఇది మాత్రం ఖచ్చితంగా అది. Guys bye. ఈ వీడియో ఎవరికి లేదంటే అమ్మ నాన్న లేని వాళ్ళకి, కొద్దిగా హార్ట్ టచ్ ఉన్న అంటే బాధగా ఉండేటోళ్ళకి ఇది ఖచ్చితంగా షేర్ చేయండి. మీ లైఫ్లో కూడా ఇలాంటివి జరిగితే మీరు ఎట్లా ఉంటారో, మీరు ఏం చేస్తుర్రో, అసలు మీరు ఏం ఊహించుకుంటుర్రో నాకు చిన్న కామెంట్ చేసి ఈ వీడియో కింద లైక్ షేర్ కామెంట్ ఖచ్చితంగా చేయండి. బెల్ ఐకాన్ మాత్రం ఆన్లో ఉంచుకుని నాకు ప్రతి ఒక్క వీడియో వస్తాయి. సరే, బాయ్ బాయ్.